Priyadarshi, Vishnu, RaagMayur, Niharika N M తదితరులు నటించిన సినిమా MithraMandali. బన్నీ వాస్ సమర్పించారు. పూర్తి కామెడీ ఎంటర్టైనర్గా ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకోవడానికి ఈ రోజు రిలీజ్ అయ్యింది. మరి ప్రేక్షకులను ఈ సినిమా ఏ మేరకు మెప్పించిందో సమీక్షలోకి వెళ్లి తెలుసుకుందాం. కథ: జంగ్లీపట్నానికి చెందిన నారాయణ, వీటీవీ గణేష్ కు కులం పిచ్చి బాగా ముదిరి, ఆ ఏరియా ఎం ఎల్ సీటు కోసం గట్టిగా ప్రయత్నిస్తూ ఉంటాడు. తన తుట్టె కులానికి చెందినవాళ్లు వేరే కులాల వాళ్ల రక్తాన్ని ఎక్కించుకోవలసి వచ్చినా వద్దనే రకం. ఇక కులాంతర వివాహాలైతే అస్సలు ఒప్పుకోడు. అలాంటి నారాయణ కూతురు స్వేచ్ఛ, నిహారిక ఇంటి నుంచి పారిపోతుంది. ఈ విషయం బయట తెలిస్తే పరువు పోతుందని భావించి, తన కూతురు కిడ్నాప్ అయ్యిందంటూ ఎస్ఐ సాగర్, వెన్నెల కిషోర్ సాయంతో డ్రామా ఆడటం మొదలు పెడతాడు. ఒక ఇంపార్టెంట్ క్యారెక్టర్ సత్య ద్వారా స్వేచ్ఛ మిస్సింగ్ వెనుక నలుగురు మిత్రులు చైతన్య, Priyadarshi, Abhay, RaagMayur, Satvik, Vishnu ఓ I, Rajiv, Prasad ఉన్నట్టు తేలుతుంది. ఈ నలుగురిలో స్వేచ్ఛ ఎవరికోసం ఇంటి నుంచి బయటికొచ్చింది? స్వేచ్ఛ కారణంగా ఈ నలుగురూ ఎలాంటి ఇబ్బందుల్ని ఎదుర్కొన్నారు? వీళ్లని నారాయణ ఏం చేశాడు? అసలు ఈ నలుగురి కథ ఏమిటి అనేది మిగిలిన కథ. ప్లస్ పాయింట్స్: తుట్టె కులానికి చెందిన ట్రాక్ నుంచి పోలీస్ వెన్నెల కిషోర్ ట్రాక్తో పాటు ఒక ఫ్రెండ్స్ బ్యాచ్, వాళ్ల మధ్య అల్లరి, అమాయకత్వం, సరదాల నేపథ్యంలో సాగిన సన్నివేశాలు బాగానే ఉన్నాయి. అలాగే ఈ డ్రామాలో కొన్ని ఫన్ ఎలిమెంట్స్ కూడా బాగున్నాయి. మొత్తానికి ఎంటర్టైనింగ్ మోడ్లో సాగిన ఈ ఫిల్మ్లో పాత్రలు మరియు వాటి చిత్రీకరణ అలాగే ఆయా పాత్రల గెటప్స్ అండ్ సెటప్ బాగున్నాయి. ప్రియదర్శి కామెడీ టైమింగ్ బాగుంది. అదేవిధంగా విష్ణు ఓయి, RaagMayur, ప్రసాద్ బెహరా పాత్రలు కూడా బెటర్ గానే సాగాయి. ఇక వీటీవీ గణేష్ పాత్ర కథలో కీలకమే అయినా కులపిచ్చి పాత్ర గతంలో వచ్చిన చాలా సినిమాల్లో ఆ తరహా పాత్రల్ని పోలి ఉండటంతో కొత్తగా అనిపించదు. కానీ వీటీవీ గణేష్ నవ్వించాడు. హీరోయిన్గా నటించిన నిహారిక ఎన్ ఎం చక్కగా నటించింది. వెన్నెల కిషోర్, సత్యలతో పాటు మిగిలిన నటీనటులు కూడా తమ పాత్రల పరిధి మేరకు బాగా నటించారు. మైనస్ పాయింట్స్: ఈ MithraMandali కథా నేపథ్యం, అలాగే నటీనటుల పనితీరు బాగున్నా కథనం విషయంలో మాత్రం దర్శకుడు విజయేందర్ ఇంట్రెస్ట్ కలిగించలేకపోయారు. ముఖ్యంగా ఫ్రెండ్స్ చుట్టూ సాగే డ్రామాలో రిపీటెడ్ సీన్స్ ఎక్కువైపోయాయి. దీనికితోడు సెకండ్ హాఫ్లో పాత్రల మధ్య కాన్ఫ్లిక్ట్స్, ఎమోషన్స్ కూడా వర్కౌట్ కాలేదు. ఇల్లాజికల్ పాయింట్ చుట్టూ ఫేక్ ఎమోషన్స్తో స్క్రీన్ ప్లే సాగడంతో MithraMandali చిత్రం కొన్ని చోట్ల నిరాశ పరిచింది.
పైగా తుట్టె కులానికి ట్రాక్ అలాగే పోలీస్ ఆఫీసర్ వెన్నెల కిషోర్ ట్రాక్లో వచ్చే మెయిన్ సీన్స్ కూడా మెలో డ్రామాలా అనిపిస్తాయి. దీనికి తోడు పాత్రలు ఎక్కువ అవ్వడం, అలాగే అక్కడక్కడా కామెడీ కోసం పెట్టిన అనవసరమైన డిస్కషన్ కూడా బాగాలేదు. ప్రధానంగా కొన్ని లీడ్ సన్నివేశాల్లో గ్రిప్పింగ్ నరేషన్ మిస్ అయింది. మొత్తానికి సినిమాలో పండించాలనుకున్న కామెడీ కూడా రొటీన్ గానే సాగింది. మొత్తంమీద దర్శకుడు విజయేందర్ పూర్తి ఆకట్టుకునే విధంగా ఈ చిత్రాన్ని మలచలేకపోయారు. ఈ చిత్రానికి మేము ఇస్తున్న రివ్యూ రెండు బై ఐదు.